Welcome to Namsari. First time నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను అరటికాయ చివాడ, ఈ అరటికాయ చివాడ మనకి మామూలుగా చేసుకునేటువంటి potato తో చేసుకునే దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. అలాగే డయాబెటీస్ అలాంటి వాళ్ళు కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. ఈజీగా చేసుకునేటువంటి ప్రాసెస్ మనకి ఇది. ఇక్కడ నేను ఇలాగ ఒక రెండు మూడు అరటికాయలు తీసుకొని ఇలాగ కట్ చేసుకొని పెట్టుకున్నా, నీళ్ళలో వేసుకున్నాను. ఇప్పుడు ఆ నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి మనకి ఆప్షనల్ మాత్రమే ఇక్కడ కాజు వేసుకున్నా. మనకి కాజు లేకున్నా పర్లేదు, ఒకవేళ మామూలుగా పల్లీలు వేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే మనకి ఇక్కడ అరటికాయ కట్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇలాగ నేను కట్ చేసినట్టుగా కాకుండా మీ దగ్గర ఒకవేళ గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసుకొని కట్ చేసుకోండి. చేతులు అన్నీ నల్లగా అయిపోతాయి, గోర్లకంతా కూడా నల్లగా అయిపోతుంది. కాబట్టి ఒకవేళ ఉంటే మాత్రం అలాగా, లేదంటే ఆయిల్ అన్నా అప్లై చేసుకొని కట్ చేసుకోండి. నేను అలాగే కట్ చేసుకున్నాను, అందుకే నాకు గోర్లంతా నల్లగా అయిపోయినాయి. అందుకే అలా కాకుండా ఆయిల్ అన్నా అప్లై చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇది ఆయిల్లోకే మనం ఇలాగా తురుముకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగానే తురుముకుంటేనే మనకి ఇలాగా విడివిడిగా వస్తాయి. లేదా ఇలాగ చూడండి, మనకి ఒక్కొక్కసారి అన్నీ కలిపి పడతా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే మనకన్నీ బాగా ఫ్రై అవుతాయి. ముద్ద ముద్దగా పడతాయి కాబట్టి ఎక్కువ వేసుకోకుండా ఇలాగ వేసుకుంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మనం తురుముకున్నామంటే ఒక అరటికాయ మొత్తం వేసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతాయి, అలాగే లోపలంతా మెత్తగా ఉంటాయి. చూడండి, ఇలాగ ముద్దగా ఉన్నా కూడా మనకి కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి పూర్తిగా ఫ్రై అవుతుంది. ఇందులోకి పసుపు అలాగే ఉప్పు కలిపినటువంటి నీళ్ళు వేసుకున్నా అప్పుడే మనకి ఉప్పు బాగా పడుతుంది. ఇలాగ ఆయిల్లో వేసుకుంటేనే. మనం బయట వేసామంటే అంత అంత బాగా మొత్తం అన్నిటికీ పట్టదు కాబట్టి ఇలాగ ఆయిల్లోకి వేసుకుంటే బాగా పట్టేస్తుంది. ఇలాగ క్రిస్పీగా అయిన తర్వాత మనం తీసేసుకోవడమే. మొత్తం అంతా కూడా రెండు అరటికాయలని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. అంతా మనం వీటిని పదహైదు ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా వచ్చేసిన ఇందులోకి మనం కారము అలాగే కొద్దిగా మిరియాల పొడి, చాట్ మసాలా చాట్ మసాలా వేస్తే మనకి బయట కొన్నట్టుగానే ఫ్లేవరు చాలా బాగుంటుంది. వేసేసుకొని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి కాజు, అలాగే పల్లీలు, పప్పులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని మొత్తం ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం చేత్తో మిక్స్ చేసేసుకుంటే విరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాగా గాల్లోకి ఎగిరివేస్తూ మిక్స్ చేసుకోవడమే. మనకి పప్పులోకైనా, పప్పుచారులోకైనా, సాంబార్లోకైనా ఇలాగ మనకి సైడ్గా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మనము పదహైదు ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు ఇలాగ చేసుకున్నామంటే ఇంట్లో. వేడివేడిగా అరటికాయ చివాడ రెడీ అయిపోయింది మనకి. చూడండి ఇలాగా క్రిస్పీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి.